పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. యవన బిడ్డల నిమిత్తము ప్రార్థన చేస్తున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నాయన, నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా తండ్రి నాయన, ఎవరు నీ యవనాన్ని బట్టి తృణీకరింపనీయొద్దు. మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులు మాదిరిగా ఉండమని ప్రభా తిమోతికి రాసిన పత్రికలో ప్రభా తండ్రి నాయన రాయబడి ఉన్నది ప్రభా తండ్రి నాయన. మా యవన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి, వాళ్ళు ఎయిత్కి స్టాండర్డ్కి వచ్చేసరికి ప్రభా తండ్రి నాయన వాళ్ళు బాగా ప్రభా తండ్రి మారిపోతున్నారు ప్రభా, లోకంలోకి వెళ్ళిపోతున్నారు ప్రభా, లోకం చేత ఆకర్షింపబడుతున్నారు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నీ లేఖనం సెలవిస్తున్నది, బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన ప్రభా తండ్రి ఎవరు మా మాట వినరు కానీ మా ప్రవర్తన చూస్తారు ప్రభా తండ్రి నాయన. మాకే ప్రభా తండ్రి అంగీకార యోగ్యమైన ప్రవర్తన లేదు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి ఉపవాసంలో, ఉపదేశంలో, ప్రార్థన చేయుటలో ప్రభా, పరిశుద్ధతలో ప్రభా తండ్రి నాయన మా యవన బిడ్డలకి ప్రభా మేము మాదిరికరంగా లేము కాబట్టి ప్రభా తండ్రి నాయన వాళ్ళు మార్పు చెందటం లేదు ప్రభా. మమ్మల్ని క్షమించండి ప్రభా. మా యవన బిడ్డలని క్షమించమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా, ఇది ఒక అవిధేయత అయిన తరమని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా భక్తిహీనులైన మా కొరకు ప్రభా యుక్త కాలంలో నువ్వు చనిపోయావు ప్రభా తండ్రి నాయన. రక్షింపబడి ఎన్నో సంవత్సరాలైన ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నీతో నాయన నేను నడిచిన సంవత్సరాలు ప్రభా రెండు సంవత్సరాలే నీకులాగా మొదటి ప్రేమలో ప్రభా, పరిశుద్ధతలో ప్రభా తండ్రి నాయన ఎవ్వరు ఏమనినా ప్రభా తండ్రి నాయన నువ్వు ఒక చెంప మీద కొడితే ఇంకొక ప్రభా తండ్రి అట్టి రీతిగా నీవు మలచావు ప్రభా. ఎందుకంటే నీవు కుమారివి ప్రభా తండ్రి. నా యవన కాలంలో ప్రభా అలాగ ఉండగలిగాను కానీ ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రార్థన ప్రభా తండ్రి నాయన మానేసుకున్నప్పుడు ప్రభా, వాక్యం ధ్యానాన్ని మానేసుకున్నప్పుడు, ఆరాధన మానేసుకున్నప్పుడు ప్రభా తండ్రి నాయన నేను లోక పోకడలో ప్రభా తండ్రి వెళ్ళిపోతున్నాను ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని క్షమించండి ప్రభా తండ్రి నాయన. నాయన నీ సన్నిధిలో బహు వినయముగా నాయన మేము వేడుకుంటున్నాం. మమ్మల్ని మా యవన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తల్లిదండ్రులుగా మమ్మల్ని క్షమించండి ప్రభా. యేసయ్య వాక్యానుసారమైన జీవితాలు ప్రభా మాకు లేక ప్రభా తండ్రి నాయన యేసయ్య మా నోటిని మేము అదుపు చేసుకొనలేక, మా చూపును మేము అదుపు చేసుకొనలేక, మా ఆలోచనని అదుపు చేసుకోలేక ప్రభా మా త్రోవలన్నీ వంకర త్రోవలు ప్రభా తండ్రి నాయన. మా యవన బిడ్డల్ని ప్రభా తండ్రి మమ్మల్ని క్షమించండి ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య ప్రభా తండ్రి నాయన.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోమని ప్రభా, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానము వెంటాడుము అని ప్రభా తండ్రి నీ లేఖనంలో ప్రభా తండ్రి సెలవిస్తుండగా మా యవన బిడ్డలు అటు రీతిగా ఉండడానికి సమా సహాయము దయచేయమని వేడుకున్నా ప్రభా. యవన కాలంలో యెహోవా కాడి మోయుట నరునికి మేలని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన నాయన మా యవన బిడ్డలు ప్రభా తండ్రి నాయన నీ కాడి కిందకి రావడానికి ప్రభా తండ్రి నాయన నీ కృప నీ సహాయాన్ని దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. కీర్తన వన్ నైంటీ నైన్లో ప్రభా తండ్రి నాయన యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధీకరించుకుందురు ప్రభా, నీ వాక్యం బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంటూ బట్టి అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన మా యవన బిడ్డల హృదయాల్లో ప్రభా తండ్రి నాయన నాయన మేము కూడా ప్రభా తండ్రి నాయన యేసయ్యా నీకు బిడ్డలమే ప్రభా, మా హృదయాల్లో కూడా ప్రభా మేము పెద్దవారైనా ప్రభా నీ వాక్యం ఉంచండి ప్రభా తండ్రి. ఖచ్చితంగా లోకానికి వేరై ప్రభా పరిశుద్ధతలో ప్రార్థనలో ప్రభా తండ్రి మేము నీకులాగా మా బిడ్డలు ప్రభా నీకులాగున ప్రభా మా చిన్నపిల్లలు నీకు లాగున ప్రభా మా పెద్దలు నీకులాగున మా వృద్ధులు నీకులాగున ఉండులాగున సహాయము దయచేసి కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా తండ్రి, నేను వచ్చే వరకు చదువు చదు చదువుట ఎందును హెచ్చరించుట ఎందును బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుమని ప్రభా తండ్రి నీ లేఖనం సెలవు సెలవిస్తుండగా ప్రభా మా యవన బిడ్డలు ఏది చేస్తున్నా ప్రభా తండ్రి ఆ పనిలో ప్రభా తండ్రి వాళ్ళకి నిపుణత ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము అని ప్రభా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనం అసహించుకొనుటే అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా మా యవన బిడ్డని జ్ఞాపకము చేసుకొని ప్రభా తండ్రి వారిని దర్శించి ప్రభా రక్షణ మారు మనసు పశ్చాత్తాపం దయచేసి మారు మనసుకు తగిన ఫలాలు ఫలించే కృపా భాగ్యము దయచేయమని వేడుకుంటూ యేసయ్యా నాయన నువ్వు యవన బిడ్డల కొరకు ప్రార్థన చేసి ప్రభా అప్లోడ్ చేయమని ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాలో ఉన్న పరిశుద్ధాత్ముడు ప్రభా తండ్రి నాయన నాకు నడిపింపు దయచేసినప్పుడు ప్రభా తండ్రి నీ ప్రార్థనకి ప్రభా తండ్రి అభిషేకాన్ని నాయన నువ్వు దయచేసి ప్రభా తండ్రి నాయన ఈ ప్రార్థనలో పాల్గొనిన వారందరినీ ప్రభా తండ్రి విడుదల, స్వస్థత, రక్షణ యేసయ్య విమోచన నాయన ప్రతి ఒక్క కాడిమానం రోకులు వాళ్ళ జీవితాల్లో విరగ్గొట్టబడును గాక. ప్రతి ఒక్క వ్యసనాలకి ప్రభా తండ్రి నాయన బిడ్డలు దూరం అవుదురు గాక ప్రభా తండ్రి. నీ మార్గంలో ప్రభా తండ్రి పరిశుద్ధతలో లోకాన్ని వేరే ప్రభా తండ్రి వారి కట్టాలు వారు కాపాడుకుందురు గాక అని పలుకుతూ ఈ ప్రార్థన పాసని చేర్చుకోమని యేసయ్య కృపగల నామంలో వేడుకున్నాం మా తండ్రి, ఆమేన్. షాలోమ్.